సుదీర్ఘ పోరాటం అనంతరం అమరావతిలో దీక్షా శిబిరాల ఎత్తివేత. ఆంధ్రప్రదేశ్ ఐదేళ్లుగా రాజధాని నినాదాలతో హోరెత్తిన అమరావతి ప్రాంతమంతా చల్లబడనుంది. అక్కడి దీక్షా శిబిరాలను ఎత్తివేస్తున్నట్లు తెలిపిన నిర్వాహకులు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది పదిహేడున జగన్ మూడు రాజధానుల ప్రకటన చేయడంతో అమరావతి ఉద్యమం చేపట్టిన రైతులు ఎన్నో రకాలుగా ఆందోళనలు చేసినా, కోర్టుకెళ్లినా వైసీపీ ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి భారీ విజయం సాధించడంతో అమరావతి రైతులంతా సంబరాలు చేసుకుని ఉద్యమాన్ని విరమించారు.